Nandamuri బాలయ్యలోని కొత్త కోణాన్ని ఆవిష్కరించిన షో అన్స్టాపబుల్. సక్సెస్ఫుల్ గా సాగుతున్న ఈ షో త్వరలో మరో సీజన్ జరగబోతుంది. ఇప్పటి వరకు ఈ షోకి సినీ రాజకీయ ప్రముఖులు హాజరై సందడి చేశారు. ఇక తాజా సీజన్ లో ఎవరు వస్తారనే దానిపై కూడా ఆసక్తికర చర్చ నడుస్తోంది. మెగాస్టార్ చిరంజీవి కూడా ఈ షోలో కనిపించి సందడి చేస్తారనే టాక్ కొన్నాళ్లుగా వినిపిస్తోంది. ఇక తాజా సమాచారం ప్రకారం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కూడా ఈ షోకు తీసుకురాబోతున్నట్లు తెలుస్తోంది. గత సీజన్ లో చంద్రబాబు నాయుడు అన్స్టాపబుల్ షోలో సందడి చేయడం మనం చూసాం. ఇక ఇప్పుడు revanth reddy వచ్చినా కూడా పెద్దగా ఆశ్చర్యపోనక్కర్లేదు. అదీ కాక సీఎం రేవంత్ రెడ్డికి బాలయ్యకు మంచి సంబంధాలే ఉన్నాయి. revanth reddy సీఎం అయ్యాక ఓసారి మర్యాద పూర్వకంగా కలిసిన బాలయ్య ఆ తర్వాత కూడా రేవంత్ రెడ్డిని కలిశారు. ఇక ఇటీవలే బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిలో జరిగిన ఓ కార్యక్రమానికి సీఎం రేవంత్ హాజరయ్యారు. ఈ సందర్భంగా తమ మధ్య ఉన్న అనుబంధాన్ని పంచుకున్నారు. ఇప్పుడు ఆ అనుబంధంతోనే బాలయ్య పిలిస్తే రేవంత్ కాదనరు అని పరిశ్రమ వర్గాలు చెప్పుకుంటున్నాయి. ప్రస్తుతం ఈ విషయం ఇండస్ట్రీలోనే కాదు, రాజకీయ వర్గాలలో కూడా హాట్ టాపిక్ అయింది. ఈ ఇద్దరు కలిసి పలు విషయాలపై మాట్లాడుకుంటుంటే చాలా మంది చూడాలని ఎంతో ఆరాటపడుతున్నారు. మరోవైపు nandamuri balakrishna చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టి 50 ఏళ్లు పూర్తి చేసుకోనున్నారు. దీన్ని పురస్కరించుకొని తెలుగు చిత్ర పరిశ్రమ ఆయనకు స్వర్ణోత్సవాలు నిర్వహించాలని నిర్ణయించింది. ఈ వేడుకలకు మెగాస్టార్ చిరంజీవిని ఆహ్వానించారు. వచ్చే నెల 1వ తేదీ హైదరాబాద్ నగరంలోని నోవాటెల్ హోటల్ ఇందుకు వేదిక కానుంది. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కూడా వస్తున్నారు. తెలంగాణ సీఎం revanth reddy రాకపై మరికొన్ని రోజుల్లో స్పష్టత రానుంది. మరోపక్క బాలయ్య అభిమానులు ఏపీలో అమరావతి ప్రాంతంలో మరో భారీ వేడుకను నిర్వహించనున్నారు. సెప్టెంబర్ 2వ వారంలో ఈ వేడుక జరగనుంది.